హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసిన అనమాట. స్వీట్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో ఏంటిది అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు అయితే Bread Halwa చేస్తున్నాం అనమాట. దానికోసం అయితే ఒక బ్రెడ్ ప్యాకెట్ మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. కొద్దిగా ఫుడ్ కలర్ కూడా అవసరం ఉంటుంది అనమాట. అందుకోసమని ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఒక బ్రెడ్ ప్యాకెట్కి హాఫ్ కేజీ వరకు షుగర్ తీసుకున్నాను. అదేవిధంగా నెయ్యి, వేడి చేసి చల్లార్చిన పాలు. ఇక్కడ ఇంకా పాలు వేడిగా ఉన్నాయి, కానీ మనం ప్రాసెస్ చేసుకునే వరకు చల్లగా అయిపోతుంది కదా. సో పాలు అనమాట, చిక్కటి పాలు తీసుకోవాలి, వాటర్ వేయకుండా ఉన్నవి. తర్వాత వచ్చేసి ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొని వేయించేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి తీసేసుకున్నాను డ్రై ఫ్రూట్స్ వచ్చేసి. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ ఏదైనా వంట నూనె ఏదైనా వాడుకోవచ్చు. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక్కొక్క బ్రెడ్ని అయితే వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది మొత్తం చేంజ్ అవ్వాలి, బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి, వైట్ వైట్గా అయితే ఉండకూడదు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరు చేస్తూ ఉంటారు. చాలామంది నేను చూసింది ఏంటంటే ఈ విధంగా దీనికి ఉన్న కార్నర్స్ అయితే కట్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే కార్నర్స్ ఏం కట్ చేయట్లేదు, మొత్తం బ్రెడ్ ఎట్లా ఉందో అట్లా అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టినట్టయితే చాలా టైం పడుతుంది. అదేవిధంగా హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మాడిపోతాయి అనమాట. అందుకని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. మీరు పెద్ద బాండి తీసుకున్నట్టయితే రెండు మూడు వేసుకోవచ్చు. నేను చిన్నది తీసుకున్నా కాబట్టి ఒకసారికి ఒకటే బ్రెడ్ వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. సో మీరు చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇప్పుడైతే మనం తీసుకున్న బ్రెడ్ని అయితే మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బ్రెడ్ అనేది మీరు మిల్క్ బ్రెడ్ తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా బేకరీలో దొరికే బ్రెడ్ అయితే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట. అందుకోసమని మిల్క్ బ్రెడ్డే తీసుకోండి. బ్రెడ్ హల్వాకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది మిల్క్ బ్రెడ్తో చేస్తే. సో ఈ విధంగా అయితే అన్నీ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కలర్ అయితే ఈ విధంగా రావాలి. మళ్ళీ మాడిపోయినాయి అనేసి అనకండి, ఎందుకంటే కలర్ ఆ విధంగా వచ్చే వరకు ఫ్రై చేయాలి కాబట్టి నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. మనకు వచ్చేసి మొత్తం క్రిస్పీగా అవ్వాలి.
చూస్తున్నారు కదా, ఒకటి తీసుకోగానే మళ్ళీ ఒకటి అయితే వేసేస్తున్నాను అనమాట. చాలామంది చాలా విధాలుగా చేస్తూ ఉంటారు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అయితే నచ్చుతుంది కదా. నా వర్షన్లో వచ్చి అయితే నేను చూపిస్తున్నాను అనమాట. బ్రెడ్ అన్నింటినీ ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో నేను అన్నీ కూడా ఈ విధంగానే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే అసలు మర్చిపోలేరు మీరు. సో వీటిని అయితే ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్నా కదా, అన్నింటినీ ఈ విధంగా చూస చూస్తున్నారు కదా మీరు. అన్నీ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ముందే చెప్పినా కదా మంచి డార్క్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను అనేసి. మీరు ఒకవేళ అంత డార్క్ అవసరం లేదనుకుంటే లైట్గా ఉన్నప్పుడే తీసేసుకోండి, కాకపోతే క్రిస్పీగా రావన్నమాట లైట్గా ఉన్నప్పుడు తీస్తే. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మీరు దేంట్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకొని మనం తీసుకున్న షుగర్ని అయితే వేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ హాఫ్ కేజీ షుగర్ తీసుకున్నాను అని చెప్పిన కదా, ఒక గ్లాస్ అయితే వాటర్ వేసిన అనమాట. మీరు పాలు తక్కువ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ వాటర్ ఎక్కువ వేసుకోండి, లేదు పాలు ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఇక్కడ వాటర్ తక్కువ వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి చక్కెర కరిగి ఉడుకుతున్నట్టు వచ్చే వరకు కలుపుకుంటే చాలన్నమాట. పాకం అయితే ఏం రానవసరం లేదు. మంచిగా ఈ విధంగా చక్కెర వాటర్ వేసుకొని ఇట్లా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చక్కెర మొత్తం కరిగిపోయిందనమాట. ఇప్పుడు ఉడుకు ఉడుకుతున్నట్టు మనకైతే తెలుస్తుంది కదా. మరీ ఎక్కువసేపు ఉంచినట్టయితే మళ్ళీ చక్కెరలాగా మారిపోతుంది అనమాట, ఎక్కువ గట్టిగా అయిపోతుంది. సో అందుకోసమని ఎక్కువ లేట్ చేయకుండా ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసి అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మనం మొత్తం ప్రాసెస్ కూడా స్టవ్ ఆన్లో పెట్టుకొనే చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకున్నాను అనమాట. స్టవ్ బంద్ చేయకూడదు, ఎందుకంటే వేడి తగులుతుంటేనే బ్రెడ్ అనేది పాకంలో మొత్తం ఉడుకుతుంది అనమాట. అందుకే స్టవ్ వెలుగుతూనే ఉండాలి, సిమ్లో పెట్టుకొని చేసుకోండి. సో మనం తీసుకున్న బ్రెడ్ని అంతా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే ఇరిచేసి వేసుకోవాలన్నమాట. ఇరిచేసి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇట్లా కిందికి పైకి మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే అన్ని పీసెస్కి కూడా షుగర్ అనేది పట్టాలి కాబట్టి ఈ విధంగా అయితే కిందికి పైకి మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఒకసారి చక్కెరలో మొత్తం ఇట్లా కలిపిన తర్వాతనే మనం తీసుకున్న పాలైతే ఇక్కడ యాడ్ చేసుకుంటాము. నేనైతే నీట్గా చూపిస్తున్నా మీకు, చూస్తున్నారు కదా, మొత్తం బ్రెడ్కి అంతా కూడా మనం కరిగించుకున్న సిరప్ అయితే మునిగిపోయేలాగా అయితే చూసుకోవాలన్నమాట. అంటే బ్రెడ్ అనేది మొత్తం చక్కెరలో మునగాలన్నమాట. అందుకోసమని ఈ విధంగా నీట్గా కలిపేసుకోవాలి. మొత్తం ఎక్కువ మెత్తగా అయిపోదు బ్రెడ్, ఓన్లీ చక్కెరలో కలిపినప్పుడే, మనం పాలు వేసి కలిపినప్పుడు మెత్తగా అవుతుంది అనమాట. సో నేను చెప్పినా కదా పాలు వేసుకోవాలని, ఇక్కడ పాలు కూడా వేసేసుకుంటున్నాను చూడండి.
మీరు చూస్తూ చూస్తూ పాలు అయితే యాడ్ చేసుకోండి, ఎక్కువ లూజ్ చేయకుండా. మనం కలుపుతున్నప్పుడు మనకి అర్థమైపోతుంది అనమాట ఇంకా ఎన్ని పాలు పడతాయి అనేది. సో నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, సగం అయితే పోసేసి ఒకసారి మంచిగా కలిపేస్తున్నాను. మళ్ళీ తర్వాత మిగిలిన పాలు కూడా పోసేసుకున్నాను, గట్టిగా అనిపించింది అనేసి. దీంట్లోకే మనం కచ్చాపచ్చగా దంచుకున్న యాలకుల పౌడర్ అయితే వేసినాను. వేసి మంచిగా కలిపేస్తున్నాను అనమాట. ఈ పీసెస్ అన్నీ కూడా మెత్తగా అయిపోయే వరకు అయితే కలుపుకోవాలి. కొంచెం కలపడానికి టైం ఎక్కువనే పడుతుంది. స్పూన్ అయితే గట్టిది తీసుకొని కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి ఉడికిన కొద్దీ కొంచెం టైట్ అవుతూ ఉంటుంది. అందుకోసమని గట్టి స్పూన్ తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మన తర్వాత ఇప్పుడు రెడీ అయిపోయింది అన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫుడ్ కలర్ అనమాట. ఇది కొంచెం పాలు తీసుకొని దాంట్లోనే ఫుడ్ కలర్ కలిపేసి ఈ మిశ్రమం పైన అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం అయితే కలుపుకోవాలి, గుర్తుంచుకోండి. ఇక్కడైతే నేను స్టవ్ ఆపేయాలి అనమాట. స్టవ్ వెలుగుతూనే ఉంది, సిమ్లో పెట్టుకొని అయితే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఎందుకంటే మనకి బ్రెడ్ ముక్కలు అనేది మెత్తగా అవ్వాలి కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని చేస్తూ ఉండాలి. సో అంతే అనమాట, రెడీ అయిపోయినట్టే మనకి. ఈ విధంగా మంచిగా కలిపేసుకున్నట్టయితే తెలుస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, మీరు పీసెస్ లాగా కావాలనుకుంటే పీసెస్ లాగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మేము ఇట్లానే తినడానికి ఇష్టపడతాం అనేసి నేనైతే ఇట్లా చేసేసిన అనమాట. సో చాలామంది చాలా విధాలుగా అంటారు కదా, Bread Halwa, డబుల్ కా మీఠా, ఇలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. సో అంతే అనమాట, స్వీట్ అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా స్వీట్ తినాలన్నప్పుడు కానీ ఈ విధంగా చేసినట్టయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అండ్ పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచెప్పేయడం మర్చిపోకండి.